అక్కడ ఆ రాజకీయాలకు సంబంధించిన అంశంలో రాజశేఖర రెడ్డి గారిని చూశారు. అంటే జనరల్గా మీ నాన్నగారితో డిస్కస్ చేస్తుంటారు కాబట్టి చాలా అంశాలు తెలుస్తుంటాయి.
నాకు తెలుసు కూడా, ఆయన పర్సనల్గా నాకు చాలా
రాజ రాజశేఖర రెడ్డి గారి మనస్తత్వం, మీ ఫ్రెండ్ jagan మనస్తత్వం ఏంటి, అవే వైరుధ్యం ఏంటి? జనరల్గా రాజశేఖర రెడ్డి గారికి సంబంధించి మేము దగ్గర చూసినప్పుడు కూడా ఒకసారి ఒక మంత్రి డొక్కా మాణిక్యవర ప్రసాద్ రాజశేఖర రెడ్డి గారికి, సార్ మీరు Chandrababu ను ప్రతిపక్షంలో ఆయన ఉన్నప్పుడు Chandrababu Chandrababu అంటే కానీ Chandrababu గారు అని మీరు ఏదైనా విమర్శించండి బాగుండిద్ది అంటే అప్పుడు వట్టి వసంత డొక్కా మాణిక్య ప్రసాద్ ఊరిక ఎన్ని అని చెప్పని అన్నాడు. కానీ తర్వాత రోజు అసెంబ్లీలో మేమందరూ ఉండగానే అసెంబ్లీలోనే Chandrababu గారు అని సంబోధించాడు. అంటే చెప్పిన మాటని కొంచెం అప్పుడు కొద్దిగా అగ్రెసివ్ తీసుకుని తర్వాత కొంత ఆచరించేటువంటి పరిస్థితి ఉన్నట్లుంది. అంటే ఇప్పుడు మీరు చెప్పింది కూడా, అంటే జేసీ దివాకర్ రెడ్డి గారిని పది రోజుల్లో తీసుకున్నాము, జరిగింది జరిగిపోయింది అయిపోయింది అన్నారంటే ఆయన రియలైజ్ అయ్యాడు. మరి మీ ఫ్రెండ్ రియలైజ్ కాడా? మీరేం చెప్పరా?
అదే అండి చాలా దురదృష్టము. నేను కూడా మీరు చూస్తే ఎప్పుడు కూడా jagan గారు అంటే ఆ గౌరవం ఇవ్వాలి, మనిషికి పదవికి గౌరవం ఉండాలి.
ఓకే అంతే, ఎస్ ఎస్ అంతే,
మనం ఏదున్నా కూడా రాజకీయాలు అంటే that is what your there in politics, ఆ గౌరవం కోసం.
yes
Jagan గారు మరి ఎందుకో వాళ్ళ నాన్నగారు లాగా లేరు అని నా అభిప్రాయం. అంటే నాకన్నా ఇద్దరితో పనిచేసే వాళ్ళు చెప్తారు, నేను రాజశేఖర రెడ్డి గారితో పనిచేయలేదు కానీ నాకు తెలియదు.
ఓకే
ఆ మ్యాగ్నానిమస్ అంటే పెద్దతనం, హుందాతనం అది మిస్ అవుతున్నది.
ఎస్ ఉంది అతను.
రాజశేఖర రెడ్డి గారు తండ్రి గారిని హత్య, రాజారెడ్డి గారిని హత్య చేసిన వ్యక్తే వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏది కూడా ఏమి పోనీ let law take it own course అని ఆయన మీద కక్ష సాధన కానీ మళ్ళీ చంపడం కానీ ఏమి చేయలేదు.
ఓకే
అటువంటిది ఎందుకో జగన్మోహన్ రెడ్డి గారు మరీ మా కుటుంబం మీద ఫస్ట్ మీరు ఆ ఏది ప్రజావేదిక కూల్చడంతోనే ఒక కక్ష ధోరణితో అడ్మినిస్ట్రేషన్ పోతున్నది, అయిపోయింది.
ఓకే
నువ్వు నీ ఫ్యాక్షన్ మెంటాలిటీ అవన్నీ పక్కన పెట్టాలి. నువ్వు ముఖ్యమంత్రివి, రాగద్వేషాలకు అతీతంగా నువ్వు ప్రమాణం చేసావు ముఖ్యమంత్రి తీసుకున్నప్పుడు, అవన్నీ నీకు గుర్తు రావాల.
ఎస్ ఎస్
జరిగిపోయింది జరిగిపోయింది అని హుందాతనంతో ముందుకెళ్తే అడ్మినిస్ట్రేషన్ బాగుంటుంది, ప్రజలు ఫీల్ గుడ్ ఫ్యాక్టరు అన్నీ కూడా ఉంటాయి.
ఓకే
అది మిస్ అవుతున్నది ఎక్కడో. చెప్పాలి, ఎందుకంటే ఆయన ఎవరు అడ్వైస్ తీసుకోరని చెప్తారు.
ఓకే
ఎవరన్నా చెప్ ఇలా చేయాలి అంటే చెప్పేట మొగోడు లేడానికి అన్నీ తెలుసు వారికి.
ఓకే మగడే లేడైతే.
చిన్న చిన్న వయసులో ముఖ్యమంత్రి అయ్యారు, నాకే అన్నీ తెలుసు అనుకుంటున్నారు. చెప్పేటోళ్ళు కూడా లేరు కనుక.
అంటే ముఖ్యమంత్రి jagan గారికి అసలు మీకు ఎక్కడ సాన్నిహిత్యం, ఎక్కడ స్నేహం, ఏంటి ఆ ప్రయాణం?
అంటే చిన్నప్పటి నుంచి కూడా మేము ఒక యంగ్ ఏజ్లో కలిసి తిరిగాము, ఫ్రెండ్స్, మంచిది, మంచి ఫోకస్ ఉంది. ఇప్పుడు నేను ఏది అచీవ్ చేయలేదండి, నేను ఇంతవరకు ఒక ఎలక్షన్ కూడా గెలిచలే, నిలబడిన ఒక ఎలక్షన్ కూడా ఓడిపోయాం.
ఓకే.
మనం ఆయన గురించి కామెంట్ చేసేంత స్టేజ్లో లేము.
Okay.
Purse you know he's achieved something, one of the youngest chief ministers, గొప్పది ఇష్యూ. కానీ ఇచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి, పర్ఫెక్ట్ వేలో వెళ్ళాలి.
ఓకే.